తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: నేను మీకు బోధించిన విధముగా మీరు సువార్తకు గట్టిగా అంటిపెట్టుకుని ఉంటిరేని మీరు రక్షింపబడుదురు. పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 15వ అధ్యాయము 2వ వచనము. ప్రియ దేవుని ప్రజలారా, సహోదరి సహోదరులారా, ప్రభు అయిన దేవుడు మేము తన కృపతో, ప్రేమతో మరియు కరుణతో నింపునుగాక. పునీత పౌలు గారు కొరింథు సంఘానికి గుర్తు చేస్తూ తాను బోధించిన క్రీస్తు సువార్తను విశ్వసించాలని, దానిని అంటిపెట్టుకొని జీవించాలని తెలియజేస్తూ ఉన్నారు. క్రీస్తు సువార్త ఎంతో శక్తివంతమైనది. దానిని ఆలకించి జీవించి అంటిపెట్టుకుని ఉంటే నూరంతల ఫలాన్ని పొందుకుంటారు. దేవుడిచ్చు రక్షణను సువార్తకు అంటిపెట్టుకుని జీవించడం ద్వారా మనం సంపాదించగలుగుతాము. సువార్త విలువలను అనుసరించాలి. సువార్తను జీవన శైలిగాను జీవన మార్గంగాను చేసుకోవాలి. సువార్తను ఆలకిస్తూ ఉండటం వలన మనలో ఎలాంటి చెడు, పాపం, శాపం, హింస, అవినీతి, అన్యాయం వంటి దుర్మార్గపు క్రియలు ప్రబలవు. క్రీస్తు సువార్త మనిషికి మానవత్వాన్ని, మంచితనాన్ని, ప్రేమ, కరుణలను నేర్పిస్తుంది. లోకం మీద మక్కువను వదిలి దైవంపై, ఇరుగు పొరుగు వారిపై ప్రేమ పుట్టేలా చేస్తుంది. మనిషి రక్షణకు మార్గము క్రీస్తు సువార్తను విశ్వసించి దానిని అంటిపెట్టుకొని జీవించడం. ఏదో విన్నాము, వదిలేశాము, పట్టించుకోము అనుకుంటే జీవితానికి అర్థం పరమార్థం లేకుండా పోతుంది. కావున క్రీస్తును అనుసరిస్తున్న మనం ఈ లోక ప్రమాణాలను, వస్తువులను, ఆకర్షణలను విడిచిపెట్టి ప్రభుని సువార్తకై తపిస్తూ దానిని జీవితంలో అనుసరిస్తూ జీవించుదాం. ప్రార్థించుదాము. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తిగల సర్వేశ్వర, మీ ప్రేమానురాగాలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మేము ఎల్లప్పుడూ వింటున్నటువంటి క్రీస్తు సువార్తను మా దైనందిన జీవితంలో ఒక దివ్య ఔషధముగా స్వీకరిస్తూ దాని రుచిని అనుభవిస్తూ రక్షణ పొందే భాగ్యాన్ని మాకు ఎల్లప్పుడూ దయచేయమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.